Wanaparthy की आवाम के लिए खुशखबरी, सफ़ा ग्रुप्स की जानिब से हर साल की तरह इस साल भी रमज़ानुल मुबारक के मौके पर हैदराबादी हलीम, बिरयानी, स्वीट्स और लस्सी वाजबी दाम पर दस्तयाब है। ऑर्डर पर होम डिलीवरी भी दी जाएगी। मज़ीद तफसीलात के लिए nine double five zero eight double six five one four पर रब्त पैदा करें।
నమస్కారం, N H T V Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
పార్లమెంట్ ఎన్నికలను వనపర్తి జిల్లాలో అత్యంత నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రజలు, ప్రజాప్రతినిధులు సహకరించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్ కోరారు. శనివారం మధ్యాహ్నం కేంద్ర ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ద్వారా పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఐడీఓసీలోని రూమ్ నెంబర్ ముప్పై ఒకటిలో మీడియా సెంటర్ను రిబ్బన్ కత్తిరించి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం అక్కడే మీడియా సమావేశాన్ని నిర్వహించి ఎన్నికల సన్నద్ధతపై మీడియా ద్వారా వివరించారు. ఇటీవల నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికలను వనపర్తి జిల్లాలో ప్రతి ఒక్కరి సహకారంతో విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగిందని, అదే విధమైన సహకారం పార్లమెంట్ ఎన్నికల్లో ఇవ్వాలని సూచించారు. ఏప్రిల్ పద్దెనిమిదిన తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల గెజిట్ నోటిఫికేషన్ విడుదల అవుతుందని, నామినేషన్లు ఏప్రిల్ ఇరవై ఐదు వరకు స్వీకరించడం జరుగుతుందని అన్నారు. నామినేషన్ల ఉపసంహరణ ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఉంటుందని, మే పదమూడున సోమవారం ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని వనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు వందల తొంభై ఆరు పోలింగ్ బూతులు ఏర్పాటు చేయడం జరిగిందని, ఎన్నికలు సజావుగా సమర్థవంతంగా నిర్వహించేందుకు నోడల్ అధికారులకు, పోలింగ్ సిబ్బందికి శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. అన్ని పోలింగ్ కేంద్రాల్లో మౌలిక వసతులు, మంచినీరు, మరుగుదొడ్లు, ర్యాంపులు, చక్రాలు, కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ భయపడకుండా ధైర్యంగా తన ఓటును వినియోగించే విధంగా అన్ని చర్యలు పకడ్బందీగా అమలు చేయడం జరుగుతుందన్నారు. ఫిర్యాదుల కొరకు పంతొమ్మిది వందల యాభై టోల్ ఫ్రీ నెంబర్తో పాటు C vigil app, K Y C app, voter help line app ప్రజల కొరకు ఏర్పాటు చేయగా, ప్రజాప్రతినిధులు తమ ప్రచారానికి సంబంధించి సువిధ యాప్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఎప్పటికప్పుడు అనుమతులు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ బృందాలను నియమించడం జరిగిందని, ప్రతి అంశాన్ని డేగ కళ్లతో చూస్తుందని తెలిపారు. మే పదమూడున జరిగే పార్లమెంటు పోలింగ్ రోజున ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత గంగ్వార్, అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎం నగేష్, జిల్లా పౌర సంబంధాల అధికారి పి సీతారాం, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ఆ, మనం ప్రత్యేకంగా పద్ధతిపరంగా నిర్వహించడానికి అందరూ స్టేక్ హోల్డర్స్, పొలిటికల్ పార్టీస్ కావచ్చు, క్యాండిడేట్స్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రత్యేకంగా ఓటర్స్ కావచ్చు, వారందరూ, అదేవిధంగా ప్రెస్ మీడియా మిత్రులు, అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ప్రతి ఒక్క సిబ్బంది, వారికి ఇచ్చిన అదేవిధంగా వారికి ఉన్న బాధ్యతలు, వారికి ఉన్న డ్యూటీస్ ప్రత్యేకంగా నిర్వహించాలి. ప్రత్యేకంగా అందరూ కూడా సహకరించాలని ప్రత్యేకంగా కోరుతున్నాం.
హైలైట్ చేసిన విషయంలో ఇవి అంతా చేయడానికి అడ్మినిస్ట్రేషన్ సిద్ధంగా ఉంది. దీంట్లో వచ్చిన కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి. దాంట్లో ఫోర్ ఎం అని వారు చెప్పడం జరిగింది. దాంట్లో మసిల్ కావచ్చు, మనీ కావచ్చు, మిస్ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఎంసీసీ ఇంప్లిమెంటేషన్ కావచ్చు, ఇవన్నీ అరకట్టు చేసుకోవడానికి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు సిద్ధంగా ఉంది. అందరికీ కోరేది అంటే మసిల్ పవర్, మనీ పవర్ అట్లాంటి దానికి అట్లాంటి చర్యలు, అలా అట్లాంటి యాక్టివిటీస్ చేయకుండా వారు ఉన్న గైడ్లైన్స్, ఉన్న ఎథిక్స్ ఫాలో చేసుకుంటూ ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్నాం. ఎవరైతే ఎక్కడైనా వయలేషన్లో కనిపిస్తే వారి మీద కూడా కఠినాత్మక చర్యలు, చట్టపరంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మిస్ మిస్ఇన్ఫర్మేషన్ విషయానికి వచ్చేసరికి ప్రత్యేకంగా అందరికీ కోరేది ఏంటంటే మీకు వచ్చిన సమాచారం ఒకసారి మీరు వెరిఫై చేసిన తర్వాతనే ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ప్రెస్ మీడియా మిత్రులు కూడా కోరేది ఏంటంటే ఒకవేళ ఒక మిస్ఇన్ఫర్మేషన్ మీకు రావడం జరిగింది, ఒకవేళ అనుమానాస్పదంగా ఉంది, సంశయంగా ఉంది అంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర లేదంటే సంబంధించిన అధికారుల దగ్గర ఒకసారి వెరిఫై చేసిన తర్వాతనే మీరు మీ ఛానల్స్ కావచ్చు, మీ ప్రింట్ ఆర్ అదర్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా కవర్ చేసినప్పుడు, సోషల్ మీడియాలో కూడా కవర్ చేసినప్పుడు వెరిఫై చేయాలని కోరుతున్నాం. మనం అందరూ సహకరిస్తేనే ఈ మిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ కంట్రోల్ చేయడానికి ఉంటుంది. అదేవిధంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో రావడం జరిగింది కాబట్టి అది అమలు చేసుకోవడానికి అందరూ సహకరించాలి. మా టీమ్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ డిజిటల్ యుగంలో ఎన్నికల్లో కూడా సహకరించడానికి అందరూ ఈ సౌకర్యాల కోసం కొన్ని యాప్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో ఓటర్ హెల్ప్ లైన్ యాప్, దాంట్లో ఓటర్ నమోదు చేసుకోవడం కావచ్చు, వాళ్ళ పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది అది తెలుసుకోవడం కావచ్చు. అదేవిధంగా ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే దాంట్లో ఫామ్స్ ద్వారా అది అన్ని దాంట్లో అవైలబుల్ ఉంటుంది. రెండోది ఏదంటే సివిజిల్ యాప్, ఎంసీసీ వయలేషన్ సంబంధించిన ఏదైనా కోడ్ వయలేషన్ సంబంధించిన ఇష్యూ ఉన్నప్పుడు ఎవరైనా ఆ యాప్ ద్వారా దాని నుంచి మాకు కంప్లైంట్ రేజ్ చేస్తే వంద నిమిషంలో అది పరిష్కారం చేయడానికి అక్కడ టీమ్స్ రీచ్ అయ్యి దానికి సిచ్యువేషన్ బట్టి యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం. దానికి టీమ్స్ అవైలబుల్ ఉంటాయి. అదేవిధంగా know your candidate K Y C app ఒకటి మనకి ఎలక్షన్ కమిషన్ ద్వారా తీసుకురావడం జరిగింది. దాంట్లో క్యాండిడేట్స్ వారి వివరాలు అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఆ యాప్ ద్వారా వాళ్ళ క్యాండిడేట్స్ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ వివరాలు ఏంటి, ఇవన్నీ ట్రాన్స్పరెంట్ మేనర్లో కనిపించే విధంగా అక్కడ ఉంటుంది. అదేవిధంగా ఈ క్యాంపెయిన్ సంబంధించిన విషయంలో చాలా పర్మిషన్స్ మనం ఇస్తూ ఉంటాం. దాని గురించి సువిధ యాప్లో ఈ విషయాలు మనం తెలియజేస్తున్నాం. సో మీ ద్వారా ఇవన్నీ అవగాహన ప్రజలు కూడా తెలవాలని మీకు కోరుతూ వచ్చే ఎన్నికలు అంటే చునావ్ కా పర్వ్ దేశ్ కా గర్వ్ ఈ విషయంలో అంటే ఎన్నికలు మనకి ఒక గౌరవంగా ఉన్న సందర్భం కాబట్టి ఆ విషయంలో అందరూ సహకరిస్తూ ఈ ఎన్నికల పండుగకి అందరూ భాగస్వాములైతూ ప్రత్యేకంగా భారీ నంబర్స్లో ఓట్ చేయాలని మీకు అందరికీ మీ ద్వారా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.